Anantapuram జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని శనివారం సాయంత్రం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు రాప్తాడు నియోజకవర్గంలోని రాప్తాడు, అనంతపురం రూరల్, ఆత్మకూరు, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి, రామగిరి మండల కేంద్రాల్లో వైసీపీ పార్టీ మండల కన్వీనర్ల ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయాల నందు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మండల కేంద్రంలో వైసీపీ పార్టీ మండల కన్వీనర్ శేఖర్, చెన్నే కొత్తపల్లి మండల కేంద్రంలో వైసీపీ పార్టీ మండల కన్వీనర్ నర్సింగారెడ్డి, రామగిరి మండల కేంద్రంలో వైసీపీ పార్టీ నాయకుడు మీనుగ నాగరాజు తదితరులు మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శ్రీవారు లడ్డు ప్రసాదంపై అపవిత్రం చేసే విధంగా చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగిందని, ఇటువంటి వ్యాఖ్యల వల్ల రాష్ట్రంలో ప్రజలకు హాని జరగకుండా ఉండాలని స్థానికంగా ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలలో వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలకు హాని జరగకుండా ఉండాలని స్వామి వారిని కోరుకోవడం జరిగిందన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడుకి బుద్ధి తెచ్చుకొని శ్రీవారి లడ్డూ ప్రసాదం పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని రాప్తాడు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ పార్టీ మండల కన్వీనర్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలంతా పాల్గొన్నారు. ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలో శనివారం సాయంత్రం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లోనూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాల్లో వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.